మామూలు ముట్టిస్తేనే ఇసుక ట్రాక్టర్ టౌన్లో ఎంట్రీ, లేదంటే పోలీస్ స్టేషన్లో ఎంట్రీ అంటూ హుకుం జారీ చేసిన కూటమిలో ఒక నాయకుడు. కర్నూలు జిల్లా ఆదోని ఇసుక ట్రాక్టర్ ఆదోని టౌన్లోకి రావాలంటే కూటమిలో ఒక నాయకుడికి మామూలు ఇస్తేనే ఇసుక ట్రాక్టర్ టౌన్లోకి ఎంట్రీ ఇస్తుంది, లేదంటే లేదు అని హుకుం జారీ చేశారు. ఒకవేళ వాళ్ళకి కాదని వస్తే వాళ్ళపైన కేసులు పెట్టడం, బండ్లు స్టేషన్లో పెట్టించడం జరుగుతోంది. మధ్యాహ్న భోజనం పథకానికి వీధి రౌడీలా కొట్లాడుతున్నారు అంటూ వైసీపీ పట్టణ అధ్యక్షుడు దేవా తెలియజేశారు.
ఆ మిడ్ డే మీల్స్ కొట్లాడుతున్నారు, ఎక్కడ పడితే వీధి రౌడీలా కొట్లాడుకుంటున్నారు. స్కూల్లో మధ్యాహ్నం పిల్లలకి కొన్ని స్కూల్లో అయితే వంట కూడా చేయడం లేదు, వీళ్ళు కొట్లాడేదానికే సరిపోయింది. ఇవన్నీ కూడా మీరు దాన్ని సరిచేసి ఆదోనికి ఏం అభివృద్ధి చేస్తారో చెప్పండి. మరి కొంత ఫ్రీ ఇసుకే అంటున్నారు. పార్థసారథి గారు ఎలక్షన్ ముందు ఏమన్నారు? ఆదోన్లో గ్రామంలో ఉన్నటువంటి ట్రాక్టర్లు యాజమాన్యాలందరూ కూడా ఫ్రీ ఇసుకతో దాదాపు రెండు వందల ట్రాక్టర్లతో ర్యాలీగా మా సోదరులందరినీ తీసుకుని వచ్చి ఇసుక వాళ్ళకు వ్యాపారం చేసే విధంగా చేస్తామన్నారు. మళ్ళీ ఈరోజు ఆదోని టౌన్లోకి డంప్ యార్డ్ దగ్గర ఇసుక లేదు కాబట్టి ఈ చిన్న చిన్న ట్రాక్టర్లతో కొంతమంది పాపం ఆ కార్మికులు అమ్ముకుంటుంటారు. ఆ ట్రాక్టర్లు ఒక నాయకుడు మామూలు ఇస్తేనే ట్రాక్టర్ టౌన్లోకి రావాలి, లేకుంటే లేదు అనే ఒక హుకుం జారీ చేశారు. ఒకవేళ వాళ్ళని కాదని వస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడము, ఆ బండ్లు స్టేషన్లో ఎప్పియడం ఇవి జరుగుతూ ఉంది. మళ్ళీ అందులో భాగంగా మన సోదరుడు మాట్లాడతాడు, ఆయన చెప్తాడు ఆయన బాధ.
ఇసుక ఇక్కడ మేడము అక్కడ ఆదోని చిన్న పెండేకల్లు ఇసుక తెస్తే అక్కడ నెలల దగ్గర ఎవరన్నా తీసుకునే వాళ్ళు వస్తారు వ్యాపారస్తులు. వాళ్ళకి వచ్చినప్పుడు మేము ఆడ ఆపుకుంటే ఆడ నెల్లి ఇక్కడ మేడం ఇక్కడ పట్టుకుని వచ్చి ఇక్కడ పదివేల రూపాయలు ఫైన్ వేస్తుంది మేడం. ఫురి ఇది ఇడిచినాడు కానీ అడిగితే ఎక్కడ ఇడిచాడా ఫురి మాకు చెప్పండి అని మేడము థియేటర్లు పట్టుకొచ్చి ఇప్పుడు రెండు థియేటర్లు అక్కడ స్టేషన్ దగ్గర కూడా ఉన్నాయి. చిన్న పెండేకాలు చిన్న పెండేకాయలు ఒకటి, కోటకొండది ఒకటి, రెండు ఉన్నాయి. పొంద అదే ఇంకా పట్టుకోవడము పదివేలు ఫైన్ వేయడం. ఇంకా అడిగితే మాకేం ఫైనల్ రూల్స్ రాలేదు, మీరు తోలొద్దండి అని అంటున్నారు.
ఇవన్నీ ఫ్రీ ఇసుక అనేది కూడా గోవిందా. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఎంత పెట్టినారు టన్నుకి, వీళ్ళు పదమూడు వందల చిల్లర పెట్టినారు. అది కూడా అమలు పరుస్తారు, అదే అమలు పరచడంలే ఫ్రీ ఇసుక మామూలు చిన్న కారు రైతులు ఇట్లాంటి ట్రాక్టర్ వాళ్లకు వాళ్ళు ఏదైనా తెచ్చుకొని బతికే వాళ్ళను వాళ్ళని కూడా మట్టి కొడుతున్నారు.
లేదు, అది కూడా
ఒక మూడు సార్లు రెండు సార్లు వాళ్ళు లోపు లేపిస్తే వాళ్ళ ఆటో కంతులు ఎప్పుడు, దాన్ని ట్రాక్టర్ కంతులు ఎప్పుడు కట్టుకోవాలి, వాళ్ళు ఎలా జీవనం చేయాలి?
పట్టుకునేవాడు పదివేలు ఫైన్ వేస్తుంది మేడం.
చూడండి మీరే మీడియా ముఖంగా, ఎందుకంటే ప్రజలందరూ కూడా గమనించాలి. ఇవి అన్ని తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడైనా సరే ఆ కూటమి అన్ని అబద్ధాలే. ప్రజలు గమనించాలి వాళ్ళను. ఎందుకంటే చెప్పేది ఒకటి, ఎలక్షన్ ముందు ఒక మాట, ఎలక్షన్ అయిన తర్వాత ఒక మాట, ఇట్లా రెండు నాలుగుల దూరాలు ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా గమనించండి. ఎందుకంటే రేపు నెక్స్ట్ ఇప్పటికైనా కూడా కళ్ళు తెరిచి ఇట్లాంటి వాళ్ళు అబద్ధాల హామీలు నమ్మి ప్రజలు మోసపోకూడదని మీడియా ముఖంగా ప్రజలకు తెలుస్తా ఉన్నారు.